Lalitha village women channel subscribers అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. ఉదయం పొద్దుటే నాన్నగారు అయితే ఫోన్ చేశారు. తనైతే పని దగ్గరికి వెళ్ళిపోయారు. బోరు బోరు పని అండి. పులపాకుల చెరువు దగ్గర చేపలు పడుతున్నారు, నువ్వు త్వరగా రా అని నాకైతే ఫోన్ చేశారండి. నేను కూడా నాన్నగారి మాటినైతే బండి వేసుకుని అయితే వెళ్ళానండి చెరువు దగ్గరికి. నేనున్న కాడ నుండి మా ఇంటి దగ్గర నుండి చెరువు అయితే ఒక కిలోమీటర్ దూరం వస్తుందండి. ఉదయం నేను వెళ్ళిపోయేటప్పటికే నాకైతే చేపలు తీసుకుని చాలా మంది అయితే ఎదురొచ్చేస్తున్నారు. పొద్దుట నాన్నగారు వెళ్ళేటప్పుడే కూడా కూడా మా పెద్దోడిని అదే విధంగా మా విక్రమాదిత్యని కూడా తీసుకెళ్లారంటండి సరదాగా. మేమందరం కూడా చేపల చెరువు దగ్గరికి వెళ్ళామండి. చేపల చెరువు దగ్గరికి వెళ్ళమని అందరూ చేపలు కూడా తీసుకుంటున్నారు. మేము కూడా చేపలు తీసుకున్నామండి. మేము తీసుకున్న చేపల పేరు వచ్చేసి అయితే పండుకప్ప చేపలండి. మేమైతే మూడు కేజీలు తీసుకున్నాం. చూడండి, ఇవి రెండు కూడా ఒక్కోటి కేజీన్నర వచ్చింది. మేమైతే చెరువు కాడికి వచ్చిన పని అయిపోయింది కాబట్టి నాన్న నేను మా విక్రమాదిత్య మేము నలుగురు కూడా బయలుదేరిపోయాం. నాన్న అయితే పని దగ్గర ఉన్నారు. నేను ఇంటికి వచ్చేటప్పటికైతే లలిత అయితే ఇంటి పని అయితే చేసుకుంటుందండి. ఇల్లు గట్రా అయితే శుభ్రంగా కడుగుతుంది. అదేంటి మొన్న కదా కడిగావు మళ్ళీ ఎందుకు కడుగుతున్నావు అంటే, నిన్న పెద్దవాడు వాళ్ళ ఫ్రెండ్స్ని గట్రా తీసుకొచ్చేసి మీ అమ్మ సపోటాకాయలు మామిడికాయలు తీసుకొస్తే ఇల్లంతా చేసేసారు. అందులోనూ మళ్ళీ ఈ రోజేమో ఆదివారం ఉపవాస కూడుకులు, ఆ అందుకనే ఇల్లంతా మళ్ళీ శుభ్రం చేస్తున్నానని చెప్పిందండి. మూడు రోజులు కూడా ఉపవాస కూడుకులు అంటండి ఈస్టర్ సందర్భంగా. అయితే నేను మా నాన్న చేపల చేపల కాడకి రమ్మన్నాడు, చేపలు తెచ్చానని చెప్పానండి. అయ్యో ఈ రోజు అయితే ఉపవాస కూడుకులు కదా, మాకైతే చర్చిలోనే భోజనాలు గట్రా ఉంటాయి, నీకైతే వండుతానులే, నువ్వు మా తిందిరిగానైతే అని చెప్పిందండి. సర్లేండి అని చెప్పాను, నేను వండమని చెప్పాను. అదేవిధంగా చేపలతో పాటుగా కూడా బండి కాడకి స్వీట్ తక్కువ వస్తుంది ఈ రోజు, స్వీట్ కూడా తయారు చేయమని అయితే తనకైతే చెప్పానండి. చల్లే నేను చేస్తానందే. మా పెద్దోడు కూడా వాళ్ళ అమ్మకి ఈ రోజు ఎంతో సాయం చేశాడండి ఇల్లు శుభ్రం చేయడంలో. లలిత ఇంటి పని పూర్తి చేసుకుని నాకు స్వీట్ అయితే తయారు చేసిందండి. స్వీట్ తయారు చేసి అయితే బాటిల్లోనైతే పోసింది. తనకు పాపం ఇంటి పని ఎంత పని ఉన్నా సరే ఆ నా బండి పని అనమొదటిగా తను గమ్మునే చేస్తుంది. వాటితో పాటుగా నేను తెచ్చిన చేపల కూర కూడా వండేసిందండి. చేపల కూర వేడి వేడి కూర ఆ తర్వాత ఉడికిన తర్వాత నాకు వేసిందండి. అదేవిధంగా చేపల ఫ్రై కూడా చేసింది. ఉదయం ఏడు గంటలకు మొదలెడితే పదింటిలోపు పనులన్నీ చేసేసిందండి. నేనైతే తినే టేస్ట్ ఎలాగుందో అయితే చెప్తానండి. టేస్ట్ అయితే లలిత ఎలాగుందో నాకైతే ఇష్టమేనండి, చాలా బాగుంది. ఇప్పుడు నేనైతే స్నానం చేసి బండికి వెళ్తానికైతే సిద్ధపడిపోయాను. ఇప్పుడైతే బండి కాడికి వెళ్ళిపోతానండి. నేనైతే రెడీ అయిపోయాను. పది కిలోమీటర్ల ట్రావెల్ చేసిన తర్వాత మేమున్న రాజవరం నుండి పోతవరం దగ్గరికి వచ్చేసానండి. బండి అయితే రోడ్డు మీద అయితే పెట్టేసాను నేను. ఈ రోజు లలిత ఎదురు రావడంలో ఇంకా నాకైతే వ్యాపారం అయితే తిరిగి ఉండదండి. ఈ రోజు నేను బండి కాడికి రాగానే రెడీగా ఇద్దరు ముగ్గురు అయితే ఉన్నారండి.
వారైతే సోడా తాగి ఒకళ్ళైతే ఫోన్ పే చేశారు. మరి కొంతమంది అయితే ఆ చేతికి డబ్బులు ఇచ్చారండి. ఈ రోజు నా వ్యాపారం గట్రా బాగా జరగాలని అయితే మీరు అందరూ కోరుకోండి. ఆ చిన్నవారు పెద్దవారు అందరూ కూడా, ఆ అదేవిధంగా నాకు అయిన వారు అందరూ కూడా ఈ రోజు బండి దగ్గరికి అయితే వచ్చారండి. చాలా త్వరగానే వచ్చారు. ఇంక ఈ రోజు వ్యాపారం నాది బాగా జరగాలని మీరైతే మనస్ఫూర్తిగా కోరుకోండి. మీరు అందరూ కూడా నా సబ్స్క్రైబర్స్, అదేవిధంగా నా ఛానల్ నా వీడియో చూస్తున్న వారు అందరూ కూడా బాగోవాలని, ఎప్పుడు అందరూ చల్లగా ఉండాలని, అందరూ సుఖ సంతోషంతో ఉండాలని నేనైతే కోరుకుంటున్నానండి. అదేవిధంగా నా వీడియోని కూడా లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వచ్చే ఒక మంచి వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్. హ్యాపీ.